మెదక్ జిల్లా నర్సాపూర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయ ఆవరణలో క్రిస్టియన్ సోదరులకు బట్టలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్మస్ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో additional collector Ramesh, Narsapur RDO Srinivasulu, MRO Kamaladri తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రభుత్వం అన్ని పండుగలు కూడా మన అందరం కలిసిమెలిసి జరుపుకునేటువంటి ఆనవాయితీ మరి మన దేశంలో మన రాష్ట్రంలో ఉంది. అందుకనే ఈరోజు క్రిస్మస్ పండుగ కూడా మరి అందరం కలిసిమెలిసి మరి ఈ యొక్క పండుగను జరుపుకోవాలన్న ఆలోచనతో మరి ఆనాడు కేసీఆర్ గారు కానీ మరి ఈరోజు ప్రభుత్వం కానీ మనకి ఈరోజు మనకు ఫీస్ట్ జరుపుకోవడానికి మరి డబ్బులు కూడా కేటాయిస్తూ మరి పేదవారికి బట్టలు లేవు పండగకు అన్నటువంటి పరిస్థితి ఉండకూడదన్న ఆలోచనతోని మరి బట్టలు పంపిణీ కార్యక్రమాన్ని మన తెలంగాణ ప్రభుత్వం ప్రారంభిస్తే ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు మళ్ళీ మన బట్టలు చెప్పినట్టుగా మనకి నిజంగా కూడా ఈరోజు భగవంతుడు ఏంటంటే ఈరోజు మన మానవ రూపంలో జన్మించినటువంటి భగవంతుడు దేవుడు మన యేసుక్రీస్తు పాపాలన్నీ కూడా హరింపజేసి మనల్ని పుణ్య మార్గంలో నడిపించడానికి మనకు మార్గం సన్మార్గం చూపించడానికి వచ్చినటువంటి మానవుడు. మరి చర్చికి వెళ్ళేటువంటి అలవాటు ఉంది. ఏదన్నా అవసరం ఆపద వచ్చినా కూడా అన్ని దేవుళ్ళకు మొక్కినట్టుగా మరి అక్కడ కూడా మొక్కి క్యాండిల్స్ కూడా ముట్టిస్తానని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఆ విధంగా మన అందరం మన రాష్ట్రం మన దేశంలో కూడా అందరం కలిసిమెలిసి ఉండేటువంటి ఆనవాయితీ మనకు ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఆ జీసస్ క్రైస్తు యొక్క ఆశీర్వాదం మన అందరిపైన ఉండాలని చెప్పేసి కూడా మరొక్కసారి నేను
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.